నమస్తే, welcome to R1 News. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు ప్రజా ప్రతినిధులకు, ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పర్వదిన సందర్భంగా హుస్నాబాద్ మండలం పొట్లపల్లి గ్రామంలోని స్వయంభూగా వెలిసిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఉగాది సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం సిద్దిపేట డిస్టిక్ హుస్నాబాద్ మండల్ పొట్లపల్లి గ్రామంలో ఉన్నాం. అండ్ ఇది శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానం. ఇది చాలా ప్రసిద్ధిగాంచింది. చూస్తున్న గ్రామం పొట్లపల్లి శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం. R1 news ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ టెంపుల్కి వచ్చాం కదా, ఇక్కడ ప్రజలని అడిగి తెలుసుకుందాం వాళ్ళ పద్ధతులు, వాళ్ళ రుచులు. గుడి యొక్క విశిష్టత తెలుసుకుందాం మనం. ఇప్పుడు అయ్యగారిని అడుగుదాం ఒక రెండు మాటల్లో. అయ్యగారి, ఈ గుడి యొక్క విశిష్టత ఏమిటి?
పొట్లపల్లి మండలం, హుస్నాబాద్, జిల్లా సిద్దిపేట. ఈ దేవాలయము 1996 సంవత్సరం లోపల చిలువేరు పోచయ్య అనేటువంటి కుమ్మరి వారైనటువంటి వారి ప్రహరీ గోడ తీస్తుండగా భూమి లోపల స్వయంగా ఉద్భవించింది కాబట్టి ఈ స్వామివారికి స్వయంభూ రాజేశ్వర స్వామిగా పేరు పొందినారు. అయితే 96 నుండి 2006 వరకు.
క్రోధినామ సంవత్సరం అనే నామకరణం జరిగింది దీనికి. కావున అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలని ఆ శివుణ్ణి వేడుకుంటున్నాము, కోరుకుంటున్నాము. ఈరోజు చాలా రోజుల తర్వాత మేము ఇక్కడికి ఈ గుడికి రావడం జరిగింది. మా ఫ్యామిలీతో పాటు. అదేవిధంగా చాలా సంతోషంగా ఉంది ఇక్కడ రావడం. ఒక 10 ఇయర్స్, 10 సంవత్సరాల తర్వాత రావడం జరిగింది ఇక్కడికి. ఉగాది తర్వాత, ఉగాది రోజు రావడం అనేది చాలా మాకు గొప్పగా అనిపిస్తుంది. ఏదైనప్పటికీ మాకు ఈ అవకాశం కల్పించిన ఈ ఛానల్కి సంతోషం. And thank you very much.
ఉగాది పండుగ శుభాకాంక్షలు. మన హిందూ సంప్రదాయాలు ఉగాది పండుగ అంటే కొత్త సంవత్సరాల లెక్క. ఇంగ్లీష్ కల్చర్ ఏమంటే న్యూ ఇయర్లో సెలబ్రేట్ చేస్తారు. మన హిందూ సంప్రదాయం ఇది పెద్ద పండుగ. అండ్ ఈ నెలలో ఇది మనకు కొత్త సంవత్సరం, కొత్త దిన, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. ఈ టెంపుల్ చాలా ఫేమస్, ఇది పొట్లపల్లి టెంపుల్. ఇక్కడ అందరూ నమ్మకం, చాలా మంది వస్తారు భక్తులు. ఈరోజు మనం కొత్త బండి కొన్నాం. ఆ కొత్త బండి పూజలు కూడా ఈరోజు ఇక్కడ జరిగింది. చాలా మంచిగా ఫీల్ అవుతున్నాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఉగాది పండుగ అంటే పొద్దున తొందరగా లేచి రంగోలీ వేసి, తర్వాత ముగ్గులు వేసి, తర్వాత మామిడి తోరణం పెట్టి, పచ్చడి అని వేసి చాలా కల్చరల్ ఉంటుంది ఇక్కడ. మనది బెంగళూరు. ఇక్కడ కల్చర్ అంటే నాకు చాలా ఇష్టం. తెలుగు కల్చర్లో చాలా వెరైటీస్ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఈ ప్రాంతీయం అంటే చాలా ఇష్టం నాకు, నా పిల్లలకి చాలా ఇక్కడ ప్రాంతం నచ్చింది. ఇక్కడ కల్చర్ కూడా మనం ఫాలో అవుతున్నాం, చాలా నచ్చుతుంది. మీరు చెప్పు. గట్టిగా చెప్పు. హ్యాపీ జోరుగా అక్కడ చెప్పు. చెప్పు, హ్యాపీ ఉగాది.
అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అందరికీ విజయం కలగాలని, అందరికీ శుభం కలగాలని, సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుకుంటూ మన తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సరంగా తెలుగు సంవత్సరాదిగా ప్రారంభమయ్యే ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ నా శుభాకాంక్షలు.
రోజు ఉగాది పండుగ. అసలు ఉగాది అంటే ఏంటి? జస్ట్ గుడికి వచ్చి పోవడం అంతేనా, లేదా ఇంకేమైనా ఉందా? అసలు ఈరోజు చాలా ప్రస్తుతిగాంచింది. చాలా మందికి ఉగాది అంటే చాలా స్పెషల్. ఎందుకంటే పొద్దున్నే లేచి స్నానాలు చేసి గుడికి వచ్చి చాలా చాలా అంటే చాలా పూజలు చేసి పద్ధతులు చాలా ఉంటాయి.
రాజేశ్వర స్వామి దేవస్థానం పొట్లపల్లి. ఈ స్వయంభూ రాజేశ్వర స్వామి దేవస్థానం అని పేరు ఎలా వచ్చిందంటే, స్వామివారు భూమి నుంచి వెళ్ళి స్వయంగా పాల్గొన మాసంన, శ్రావణ మాసంన ఉద్భవించింది కాబట్టి స్వయంభూ రాజేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఆ విధంగా కోరిన కోరికలు తీర్చే స్వయంభూ రాజేశ్వర స్వామిగా విరసిల్లుతున్నాడు. భక్తుల కొంగు బంగారమై కోరికిన కోరికలు తీరుస్తున్నాడు. స్వామివారు పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, సంతానము, ఆరోగ్యం, అన్నీ ఏది అనుకుంటే అది తీర్చే దేవుడుగా దక్షిణ కాశీ వేములవాడ తర్వాత మళ్ళీ పొట్లపల్లి దక్షిణ కాశీగా విరసిల్లుతుంది అని భక్తుల విశ్వాసం. అదేవిధంగా భక్తులకు ఎలాంటి అదే.